అప్పుడున్న ఎస్పీ గారు లింగేశ్వరుడు, ఇప్పుడు ప్రజెంట్ మన నూతనంగా చార్జ్ తీసుకున్నటువంటి ఎస్పీ శ్రీ ఆర్య అహ్మద్ గారు ఒక టీమ్స్ ఫామ్ చేసి దీన్ని డిటెక్ట్ చేయాలి అని చెప్పేసి చేసినప్పుడు బుచ్చిరెడ్డిపాలెం ఎస్ఐ గారి నేతృత్వంలో మా డిఎస్పీ ఐడి పార్టీ అయినటువంటి గిరి, గంగాధరు, సతీష్, అలాగే అనిలు, తర్వాత సతీషు, సంపత్, నాగర, నవీన్ వీళ్ళందరూ కలిసి ఒక టీమ్గా ఏర్పడి ఇతని మీద నిఘా ఉంచడంతో అతను దొరకడం జరిగింది. అతను ఎవరు అంటే మల్లెల దొర, తండ్రి కుప్పస్వామి, ఉండేది మన్సూర్ నగర్, నెల్లూరు టౌన్. వీళ్ళకి వీళ్ళ ఇతని నేపథ్యం ఏంటంటే ఇతను వీళ్ళ వీళ్ళ కుటుంబాలన్నీ కూడా పన్నెండు కుటుంబాలు తమిళనాడు రాష్ట్రం విల్లివాకం విల్లి విల్లి విల్లిపురం అనే దగ్గర నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ సెటిల్ అవ్వడం జరిగింది. దీనికి ముందు కూడా పది సంవత్సరాలు వీళ్ళు ఢిల్లీలో కూడా ఉండడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళు మట్టి, వీళ్ళందరంటే వడ్డెరాసు వీళ్ళు వీళ్ళ వీళ్ళు మట్టి పని చేయటం, అలాగే building slabs, old building slabs పగలగొట్టడం ఆ పని చేస్తారు. చేసి వీళ్ళకి చేస్తున్న నేపథ్యంలో ఆ పన్నెండు కుటుంబాల్లో ఉన్నటువంటి ఇతను మన కరోనా టైంలో ఇతనికి పేకాట, మద్యం, పేకాట ప్లస్ అలాగే లిక్కరు అలవాటు, తర్వాత వ్యభిచారం కూడా అలవాటు ఉన్నందువల్ల ఈ కరోనా టైంలో పనులు లేనందువల్ల అతను ఈ డబ్బు సంపాదించడం కోసం నేరాన్ని ఎంచుకున్నాడు. స్నేహితుగా రెండు వేల ఇరవై ఒకటిలో కరోనా టైంలో మూడో త్రీ టౌన్ లిమిట్స్లో ఒక చైన్ స్నాచింగ్లో ఇన్వాల్వ్ అయ్యాడు. చైన్ స్నాచింగ్లో ఇన్వాల్వ్ అయిన తర్వాత అతన్ని పట్టుకొని జైలు పంపడం జరిగింది. అతను బయటకు వచ్చిన తర్వాత ఇది దీన్ని ఆసరాగా చేసుకుని ఇది దీని ట్రెండ్నే చూసుకుని అతను ఎంఓ అంటారు, మోడస్ ఆపరండి. దీని ప్రకారం మనం ఎక్కడన్నా మధ్యాహ్నం ఏమో తిరుగుతూ ఉంటాడు, ఎక్కడ తిరిగి పని పనులకి వెళ్తాడు, మేస్త్రికి వెళ్తాడు, ఇది బేల్దార్ బేల్దార్ మేస్త్రికి వెళ్ళి ఆ కవర్లో తిరుగుతూ ఉంటాడు. మధ్యలో ఎక్కడ ఇది రెక్కి చేసుకుంటాడు ఫస్ట్, ఎక్కడెక్కడ ఆడవా ముసలి ఆడవాళ్ళు చిల్లర అంగడి నడుపుతున్నారు లేదా బీడీ అంగడి నడుపుతున్నారు, కూల్ డ్రింక్స్ చూసుకుంటాడు. చూసుకొని జన సమర్థం లేని టైంలో అక్కడికి వెళ్ళి మాట కలిపి సిగరెట్ ఉందా లేకపోతే కూల్ డ్రింక్ ఉందా అని అడిగినప్పుడు వాళ్ళు ఇవ్వడానికి తిరిగినప్పుడు ఎమ్మటే లాక్కోవడం జరుగుతుంది. మన దగ్గర బుచ్చిలో ఆ విధంగా నాలుగు జరిగినాయి కాబట్టి దీన్ని సీరియస్ తీసుకున్నటువంటి బుచ్చి సిఐ గారు, వాళ్ళ సిబ్బంది, వాళ్ళ ఐడి పార్టీ అందరూ కూడా ఒక వ్యూహం పన్ని ఇతను పట్టుకోవడం జరిగింది.
నాకు ఇదేంది?
ఇది
ఏటికి ఏం మార్చలేదు.
Welcome to Sadhguru Silver Oak School, where every student's potential is nurtured and explored. Sadhguru Silver Oaks believes in providing a holistic education that goes beyond the classroom. Our dedicated team is committed to inspire a love for learning and fostering multiple skills in order to meet the global challenges. Oaklites experienced a new bliss of joy with enriched ELGA and aesthetic E C A. Sadhguru Silver Oaks ignites potential of the pupil, which empowered to thrive with solid foundation. Enroll your child and excel them in new discovery of learning. Sadhguru Silver Oak School, Parthasarathi Nagar, Mutkur Road, Nellore. Admissions open for nursery to grade ten.